హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hayath Nagar. ఈరోజు వచ్చేసి పన్నెండు తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు ఇరవై ఐదున మన ఈరోజు వచ్చేసి శనివారం రోజు వీడియో తీయడం జరుగుతుంది. మన దగ్గర ఈరోజు ఏమేమి వెహికల్ ఉన్నాయనేది మొత్తం ఆల్ ఆల్ వెహికల్ వీడియో అయితే ఈరోజు తీస్తున్నాం మనం. ఈ వెహికల్ వచ్చేసి షెవర్లేట్ బీట్, ఇది రెండు వేల పదిహేను మోడల్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి మాత్రం కస్టమర్ ఒక లక్ష తొంభై వేలు చెప్తుండు. బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది. మీరు వచ్చి చూసుకోవచ్చు, ఏ మెకానిక్ అని మెకానిక్ ఎవరైనా చూపించుకోవచ్చు. ఒకటి తొంభై చెప్తుండే. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డీజిల్ వెహికల్ ఇది. ఓన్లీ తెలంగాణ బండి ఇది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది, ఆంధ్ర వాళ్ళకైతే నడవదు ఇది. షెవర్లెట్ బీట్ రెండు వేల పదిహేను మోడల్, డీజిల్ వర్షన్ సార్ ఇది, ఓకేనా? ఈ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి హోండా మొబైల్ ఇది, రెండు వేల పద్నాలుగు మోడల్ ఇది. ఇది టీజీ రిజిస్ట్రేషన్ ఎందుకు వచ్చిందో మీకు డౌట్ రావచ్చు. ఇది ఢిల్లీ వెహికల్ సార్ ఇది. ఢిల్లీ వెహికల్ అయితే మన ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయ్యింది ఇది. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు ఎక్కడ సీసీ కొట్టి తెలంగాణలో ఎక్కడ సీసీ కొట్టి అని కొట్టిస్తా. ఇది diesel version, seven V seven seater ఇది. మైలేజ్ వచ్చేసి కూడా ఇరవై పైన ఇరవై దాకిస్తుంది ఇది. ఇది బేసిక్ మోడల్ ఇది. తొంభై రెండు వేలు అయితే సర్వీస్ రికార్డ్ ఉంది. బండి అయితే టోటల్ ఒరిజినల్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పటికిప్పటికైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు వచ్చి ట్రాల్ కొట్టి చూసుకోవచ్చు. దీన్ని మాత్రం కస్టమర్ మన ప్రైజ్ మాత్రం నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది, ఫిక్స్డ్ ప్రైజ్ కాదు. దీనికి మన ఇన్సూరెన్స్ కూడా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే కూడా ఫైనాన్స్ కూడా ఒక టూ ల్యాక్స్ టూ ఫిఫ్టీ దాకా ఫైనాన్స్ కూడా వస్తుంది ఇది. ఇది వచ్చేసి Mahindra Bolero power plus Z X ఇది. దీనికి వచ్చేసి నాలుగు పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుంది. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్, ఓన్లీ ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, సర్వీస్ రికార్డ్ ఉంది. ఇది కస్టమర్ మాత్రం ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తుండు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, లోన్ కావాలంటే లోన్ కూడా చేపిస్తా, కాకపోతే ఇంకా నెగోషియబుల్ కూడా చేద్దాము. ఇంకా ఫిక్స్ ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు వచ్చి మెకానిక్ చూపించుకుంటారా, ట్రాల్ కొడతారా. Diesel version sir, diesel vehicle. దీనికి పవర్ స్టీరింగ్ వస్తుంది, సెంట్రల్ లాకింగ్ వస్తుంది, పవర్ విండోస్లు వస్తాయి. టైర్లు వచ్చేసి ముగ్గురు సీల్ టైర్లు ఉన్నాయి. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మన ఫుల్ వీడియో కూడా ఉంది, చూడొచ్చు. వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ రెండు వేల పదమూడు మోడల్, లక్ష కిలోమీటర్ అయితే తిరిగింది. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. మనం ఆల్రెడీ వీడియో పెట్టినా చాలా మంది కూడా ఫోన్ చేసిర్రు. రెండు వేల పదమూడు వీడియో అంటే దీనికి నాలుగు పవర్ విండోస్లు, పవర్ స్టీరింగు, సెంటర్ లాకింగ్ వస్తుంది. లక్ష కిలోమీటర్ అయితే తిరిగింది. బండి అయితే చిన్న చిన్న టచ్ అప్లకు అయితే పెయింటింగ్ అయితే జరిగింది. ఇంకా అయితే టోటల్ అయితే ఒరిజినల్ ఉంది. కస్టమర్ మాత్రం మూడు లక్షల యాభై వేలు చెప్తుండు. ఇంకా నెగోషియబుల్ తక్కువ కూడా అవుతుంది. దీనికి ఫైనాన్స్ కూడా అవుతుంది. మీకు ఫైనాన్స్ అంటే ప్రైవేట్లో ఫైనాన్స్ అవుతుంది, బ్యాంకులో మాత్రం కాదు. వాళ్ళకన్నా కావాలంటే రెండు రెండున్నర దాకా కూడా ఫైనాన్స్ ప్రైవేట్ ట్రై చేయొచ్చు. మీకు own own house, current bill, PAN card, Aadhaar card, cheque, ఒక వన్ మంత్ స్టేట్మెంట్ ఉంటే దీనికైతే లోన్ అవుతుంది. నో ప్రాబ్లం, టెన్షన్ అయితే ఏం లేదు. ప్రైవేట్లో అయితే, బ్యాంకులో మాత్రం కాదు, ఓకేనా? ఇది వచ్చేసి రెండు వేల పదిహేను స్విఫ్ట్ డిజైర్ వీడిఐ. ఇది తొంభై రెండు వేలు అయితే తిరిగింది. దీనికి power steering, centre locking, power windows వస్తాయి. డీజిల్ సార్ ఇది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉండి బండి టోటల్ ఒరిజినల్. కాబట్టి చిన్న చిన్న టచ్ అప్కి అయితే పెయింటింగ్ అయింది. బండి అయితే టోటల్ ఒరిజినల్, ఎక్కడ ఏది కూడా చేంజ్ కాలేదు, అంత ఒరిజినల్ ఉంది. దీనికి ప్రైస్ మాత్రం నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండ్రు కస్టమరు. ఇలా కూడా నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీకు లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. ఈ బండికి ఇన్సూరెన్స్ కూడా అయితే ఏం లేదు. ఇవన్నీ ఫుల్ వీడియోలు ఉన్నాయి. ఇలా అన్ని ఆల్ వెహికల్లో నేను మొత్తం షార్ట్ కట్లో చూపిస్తున్నా. ఇది మన దగ్గర మన దగ్గర ఇలా ఏమేమి వెహికల్ ఉన్నాయి అనేది. డీజిల్ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది. అదైతే మాత్రం ఏపీ ఉమ్మడి బండి అది. ఇది స్విఫ్ట్ ఉమ్మడి బండి, ఇది మన తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా నడుస్తుంది. ఇది మాత్రం టీఎస్. అంటే టీఎస్ బండి ఇక్కడ చేయించుకుని ఎక్కడైనా తిప్పొచ్చు, కానీ మీకు ట్రాన్స్ఫర్ మాత్రం కాదండి సార్, ఓకేనా? ఓ ఇది వచ్చేసి టీవీ త్రీ హండ్రెడ్ రెండు వేల పదిహేడు మోడల్ ఇది. దీని ఇంజన్ కూడా చేపించడం జరిగింది. ఇంజన్ చేయించినాక పదివేలే తిరిగింది బండి. ఇది కస్టమర్ మాత్రం ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. Diesel version, seven seater vehicle, total బండి అంతా ఒరిజినలే ఉంది. ఇంజన్ మాత్రం బై మిస్టేక్ డ్రైవింగ్ రాక దీన్ని ఇంజన్ చేపించడం అయితే జరిగింది. బండి అయితే టోటల్ ఒరిజినల్. నెంబర్ కూడా చూడొచ్చు, ఎయిట్ త్రిబుల్ సెవెన్. ఇంజన్ చేయించినాక ఓన్లీ పదివేలే తిరిగింది సార్. ఇది మాత్రం ఐదున్నర చెప్తుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఈ బండి కూడా లోన్ వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. సిబిల్ బాగుంటే బ్యాంకులు ఇప్పిస్తా, లేకపోతే ప్రైవేట్లు ఇప్పిస్తా. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ పెట్రోల్ వెహికల్ ఇది. అది ఆటోమేటిక్ సార్. ఇది ఓన్లీ అరవై రెండు వేలు అయితే తిరిగింది ఇది. బండి మాత్రం చాలా చిన్న చిన్న ఈ టచ్ అప్లకు అయితే పెయింటింగ్ అయితే జరిగింది. అంటే చిన్నగా ఇక్కడ గీతలు గిట్ట పడితే పెయింటింగ్ అయితే జరిగింది. పెట్రోల్ వెహికల్ సార్ ఇది. ఈ మైలేజ్ వచ్చేసేసి పదిహేడు పద్దెనిమిది అయితే. బ్రిజా ఇది, బ్రిజా విఎక్స్ఐ, మా మారుతి విటారా బ్రిజా విఎక్స్ఐ ఇది. దీనికి వచ్చేసి పవర్ విండోస్లు, పవర్ స్టీరింగ్లు, ఆటో ఆటో క్లైమేట్ ఏసీ అయితే రాదిల్లా, సెంటర్ లాకింగ్ వస్తుంది. పెట్రోల్ సార్ ఇది బండి. కస్టమర్ మాత్రం ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. మీరు వచ్చి మెగా ఒక ఆటోమేటిక్ కావాలనుకుంటే ఈ బండి చెక్ చేసుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ ఇది. సింగిల్ ఓనర్ ఇది. ఏం ఇంకా నెంబర్ ఏమైతే ఓనర్షిప్ చేంజ్ కాలేదు. మీకు ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ ఇప్పిస్తా. మీకు ప్రైవేట్ అంటే సిబిల్ బాగుంటేనేమో ప్రైవేట్లు బ్యాంకులు ఇప్పిస్తే, సిబిల్ లేకపోతే ప్రైవేట్ లోన్ కూడా మంచిగానే వస్తుంది. సిబిల్ బాగుంటే ఐదు నుంచి ఐదున్నర నుంచి ఐదున్నర మధ్యలో లోన్ వస్తుంది. ఇది పెట్రోల్ వెహికల్, ఇరవై రెండు మోడల్. బండి మాత్రం ఎక్కడ అప్రాన్ కానీ అన్ని చూడదు కాబట్టి చిన్న ఇక్కడ మాత్రం టచ్ అప్ అయితే పెయింట్ అయింది సార్, ఓకేనా? ఇది రెండు వేల పదహారు వీడిఐ ఇది బ్రీజా.
దీనికి పవర్ స్టీరింగ్, పవర్ విండోస్లు, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. బండి మాత్రం ఎనభై ఆరు వేలు తిరిగింది. ఇది డైరెక్ట్ కస్టమర్ బండి ఇది. ఇదైతే ఆరు లక్షలు చెప్తుంది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. దీన్ని కూడా ఇన్సూరెన్స్ కూడా లేదు. దీని వల్ల కొనుక్కుంటే కూడా మీకు నాలుగు నుంచి ఐదు మధ్య లోనే వస్తుంది. ప్రైవేట్లో అయితేనేమో ఒక నాలుగు నుంచి నాలుగున్నర వస్తుంది. ప్ర మన బ్యాంకులో అయితే నాలుగున్నర నాలుగు నుంచి ఐదు వస్తుంది. ప్రైవేట్లో అయితే నాలుగు నుంచి నాలుగు ఇరవై దాకా వస్తుంది సార్. ఇది ఓన్ మీకు సివిల్ లేకుండా ఇప్పిస్తుంది. ఇది డీజిల్ వర్షన్ ఇది రెండు వేల పదహారు మోడల్ బ్రిజా విటారా బ్రిజా వీడిఐ ఇది. ఓకేనా సార్? ఇందులో కూడా నెగోషియబుల్, అన్ని వెహికల్లలో నెగోషియబుల్ ఉంది. మీరు రండి, మన ఐత్నార్ ఆఫీస్కి అయితే రండి. ఐత్నార్ మన ఆఫీస్ వచ్చేసి ఎంజీఓఎన్స్ పక్క పంటి భాగ్యలత పోయే ముందే ఉంటుంది. మెయిన్ రోడ్ సర్వీస్ రోడ్లోనే ఉంటుంది మన ఆఫీస్ అయితే. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ మారుతి విటారా బ్రిజా వీడిఐ ఆప్షన్. అంటే దీని రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. బండి టోటల్ ఒరిజినల్. ఇది కూడా ఢిల్లీ వెహికల్ అయితే ఇక్కడ టీజీ రిజిస్ట్రేషన్ చేపించడం జరిగింది. ఎందుకంటే మనం ఏది ఉన్నా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఏదో మనం చెప్పి చేయక అమ్మడం కాదు, మనం ఏది ఉన్నా కుల్లా. దీన్ని కూడా మీకు ఫైనాన్స్ కూడా వస్తుంది. మీరు ఢిల్లీ వెహికల్ ఫైనాన్స్ రాదని ఏం బాధపడకండి. మన దగ్గర చాలా ఫైనాన్స్లు ఉన్నాయి చేసేవాళ్ళు. దీని దీని ప్రైస్ మాత్రం కస్టమర్ మాత్రం ఏడు లక్షల ముప్పై వేలు చెప్తుండు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఈ బండికి ఇన్సూరెన్స్ ఎవరు కొనుక్కుని ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఏడు లక్షల ముప్పై వేలు ఫిక్స్డ్ ప్రైస్ కాదు. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీస్ కూడా డ్యామేజ్ కాలేదు. ఏదైనా ఉంటే చేంజ్ ఉంటే చేంజ్ అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. మరోసారి చెప్తున్నాను, రెండు వేల పద్దెనిమిది విటారా బ్రిజా వీడిఐ ఆప్షన్ ఇది. వీడిఐ ఆ బండి, ఈ బండి వీడిఐ, ఇది వీడిఐ ఆప్షన్. అంటే దీని దాని తేడా ఏంటంటే దీనికి ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. రెండు వీడిఐకి వీడిఐ ఆప్షన్ కదన్నమాట. ఇది వచ్చేసి రెనాల్ట్ స్కాలా రెండు వేల పదమూడు మోడల్, లక్ష కిలోమీటర్ ఆటోమేటిక్. ఇది బండి టోటల్ ఒరిజినల్. ఇది టాప్ ఎండ్ వేరియంట్. మన ఇది రెనాల్ట్ స్కాలానే అప్పుడు వచ్చిన ఆర్ఎక్స్ జెడ్. ఇది లక్ష కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. సింగిల్ ఓనర్ మీద ఆటోమేటిక్ వెహికల్ సార్. బండి టోటల్ ఒరిజినల్ ఉంది. టైర్ల పక్క కూడా చూసుకుంటే అంతా ఓకే. ఇప్పటికిప్పటికైతే నాకైతే లోపల ఒక ఫుల్ మ్యాట్ తప్ప ఎలాంటి ప్రాబ్లం లేదు. నెంబర్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ. ఇది ఏపీ ఉమ్మడి బండి సార్. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా వర్తిస్తుంది ఇది. మనకి ఆంధ్రకి ఎన్ఓసి తీసి అని కూడా ఎన్ఓసి తీస్తాం. తెలంగాణ సీసీ ఎక్కడ కొట్టేయాలని కొట్టిస్తాం. ఇది మాత్రం కస్టమర్ అయితే మాత్రం రెండు లక్షల అరవై వేలు చెప్తుంది. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు మన ఆఫీస్కి రండి. చాలా మంది అయితే ఈ బండి గురించి చాలా మంది ఫోన్ చేసారు. మరి వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు, మరి రేట్ ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా తెలియదు. కానీ మీరు ఒకసారి మన ఆఫీస్కి విజిట్ చేయండి, వెహికల్ ట్రాలు కొట్టుకోండి, చూసుకోండి. మీకు నచ్చితే మెకానిక్ చూపిస్తాం, నచ్చినాక మన ఓనర్తో అయితే మాట్లాడిపిస్తాం. ఓకేనా? ఇది వచ్చేసి ఢిల్లీ వెహికల్ స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేను మోడల్, ఆల్రెడీ ఎన్ఓసి ఇష్యూ అయింది. మీకు ఇక్కడ ఒకరికైనా చేపించి ఏమన్నా కూడా ఇస్తాం. మీకు ఫ్యాన్సీ నెంబర్ కావాలంటే కూడా మీరు ఫ్యాన్సీ నెంబర్ తీసుకుంటే మాకు ఎలాంటి అబ్బాయి ఆల్రెడీ ఎన్ఓసి మన పేరు మీదనే ఆర్టీఏ రంగారెడ్డి అత్తాపూర్కు ఇష్యూ అయింది. ఇది పదిహేను మోడల్, దీని వీడిఐ ఇది. దీని power steering, power windows, central locking వస్తుంది.
బండి అయితే టోటల్ ఒరిజినల్. మూడు మూడు సీల్ టైర్లు ఉన్నాయి, ఒక్కొక్కటి మాత్రం సీల్ టైర్ లేదు. బండి అయితే total original, already N O C issue అయింది, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఈ బండి మాత్రం నాలుగు లక్షల యాభై వేలు మొత్తం మీకు చేపించి తెలంగాణలో సీసీ ఎక్కడ కొట్టించి ఏమన్నా కూడా కొట్టిస్తాం. ఆ నాలుగు లక్షల యాభై వేలలో కూడా నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు వచ్చి ట్రాలు కొట్టుకోవచ్చు, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. మెకానిక్ చూపించుకోవచ్చు, ట్రాలు కొట్టండి, మీకు నచ్చిన వాళ్ళ కూడా తీసుకొని మీకు నచ్చినాకనే ఓనర్లతో ఎన్ని ఓనర్స్ బండే మన అయితే ఏం బండ్లు కావు. ఇది ఇది వచ్చేసి టాటా జెస్ట్ ఎక్స్వి రెండు వేల పదహారు మోడల్, ఓన్లీ ఎనభై ఆరు వేలు అయితే తిరిగింది. ఇది కూడా ఢిల్లీ వెహికల్, ఇక్కడ టీజీ రిజిస్ట్రేషన్ అయింది, ఆల్రెడీ నిజామాబాద్ రిజిస్ట్రేషన్ ఇది. మనకు ఈ బండి మాత్రం ముంగట రెండు పవర్ విండోస్లు వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుంది, సెంటర్ లాకింగ్ అయితే ఈ బండికి రాదు. వాళ్ళ చేపించుకుంటే చేపించుకోవచ్చు. బండి అయితే టోటల్ ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ లేదు. టైర్లు మాత్రం ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి అంతే. ఇంకా అదే తప్ప ఒక ఒక మిర్రర్ పోయింది, పెద్ద మేజర్గా రిపేర్ అయితే ఏం లేదు. కస్టమర్ అయితే మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, ఇన్సూరెన్స్ అయితే ఏం లేదు. టోటల్ అయితే బండి అయితే ఒరిజినల్ ఉంది. టాటా చేసి మైలేజ్ కూడా మంచి ఇస్తుంది, ఇరవై రెండు ఇరవై మూడు దాకా అయితే ఇస్తుంది టాటా. ఇది నేనే నడిపినట్టు, నేను కూడా డ్రైవింగ్ చేసిన ఈ బండి గురించి చెప్తున్నా. నాకు బండితో చాలా అనుభవం ఉంది కనుక నేను చెప్తున్నా. నేను ఈ బండి అయితే ఢిల్లీకి అయితే నేనే తోలుకొచ్చిన, నేనే డ్రైవింగ్ చేసి తోలుకొచ్చిన, నేను కూడా అలాంటి వీడియో కూడా పెట్టిన. మూడు లక్షల యాభై వేలు చెప్తుంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. ఇది రెండు వేల పదమూడు స్విఫ్ట్ వీడిఐ. ఇది ఇది సింగిల్ ఓనర్ బండి ఇప్పటిదాకా కూడా. ఇది మాత్రం ఒక లక్ష ముప్పై వేల రీడింగ్ తిరిగింది. ఇది ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. చూడవచ్చు, వెహికల్ మాత్రం కొంచెం జర బాగా రఫ్గా యూజ్ చేస్తుంది. కాకపోతే నెంబర్ ఒకటి నైన్ నెంబర్ ఒకటే ఉంది. మూడు లక్షల యాభై అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు రండి ఒకసారి చెక్ చేసుకొని. కాకపోతే కొంచెం మనం ఇందులో నెగోషియబుల్ ఇద్దాం. బండి మాత్రం కొంచెం ఎందుకంటే జర కొంచెం రఫ్గా తిరిగిన బండి, ముంగట ఒక గ్లాస్ పోయింది, ఎండ మొత్తం కొంచెం కలర్ పోయింది. ఎందుకంటే మనం ఏదైనా ఫుల్గా చెప్పి కస్టమర్ మస్తు ఎక్స్పెక్ట్ చేస్తాడు. మనం మీరైతే రండి, మేము నచ్చితే దీని గురించి ఏమైనా ఉంటే మీరు తాళ్ళు కొట్టుకుంటే దాన్ని బట్టి మనం ఏమైనా చెప్దాం, ఓకేనా? ఇది రెండు వేల పన్నెండు జిన్ ఇది జిమ్ పెట్రోల్, అది పెట్రోలు ఎల్పి సిఎన్జి సిఎన్జి ఇది ఇది వేరే రెండు వేల ఓకేనా? ఇది రెండు వేల పన్నెండు జెన్ ఎస్టిలో సిఎన్జి ఉంది, పెట్రోల్ ఉంది. సిఎన్జి మాత్రం వర్క్ చేస్తలేదు. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. దీని ప్రైస్ మాత్రం ఒక లక్ష అరవై వేలు చెప్తుంది. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. సిఎన్జి మరి రిపేర్ చేపిస్తే చేపించవచ్చు, లేకపోతే మనమే చేయించుకోవాలి, ఓనర్తో మాట్లాడాలి. ఎందుకంటే బండి తీసుకొచ్చి పెట్టినాక నేను సిఎన్జి చూస్తే పని చేస్తలేదు. ఏది ఉన్నా మనం ముందు ఇన్ఫర్మేషన్ ముందే చెప్పాలి. ఇది వచ్చేసి మారుతి వ్యాగనర్ ఇది కూడా పెట్రోల్ ఎల్పిజి, ఇది కూడా ఎల్పిజి కూడా పనిచేస్తలేదు. రెండు వేల తొమ్మిది మూడు గారు రీఫిట్నెస్ నిన్న ఈ మధ్యలో చేయించారు. రెండు వేల ముప్పై దాకా వాల్యుయేషన్ ఉంది ఈ బండి. ఇది కూడా ఎల్పిజి అయితే వర్క్ చేస్తుంది. ఓన్లీ పెట్రోల్ తోటే బండి అయితే మాత్రం నడుస్తుంది. ఇది మాత్రం కస్టమర్ మాత్రం ఒక లక్ష అరవై వేలు చెప్తుంది. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. వచ్చి బండి మొత్తం చెక్ చేయించుకొని చూడొచ్చు. మన ఆఫీస్ మన ఆఫీస్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది సర్వీస్ రోడ్, ఇది ఎంజీ వైన్స్ ఎంజీ వైన్స్ ఇక్కడ బోర్డు చూపి చూడొచ్చు. ఇక్కడ ఇటుకలు వస్తే ఎల్బీ నగర్కి ఇటుకు వస్తే ఇటు ఇక్కడ హైదరాబాద్ కరీంనగర్ పోయే రోడ్డు ముందు అట్లే చూడొచ్చు. మన మన ఆఫీసులో వెహికల్ అన్ని చూడొచ్చు. ఇవన్నీ మన ఇవన్నీ అవే. ఎవరైనా సరే ప్రతి శనివారం ఆల్ వెహికల్ వీడియో అయితే మనం తీస్తున్నాము, ఓకేనా? ప్లీజ్ మన ఎవరైనా ఇంకా ఒకవేళ అమ్మాలనుకుంటే కూడా మన ఆఫీస్ బండి తీసుకురారు, అట్లేం లేదు. మనం ఫ్రీగా ప్రమోషన్ చేసి అమ్మిద్దాం, అమ్మితేనే కమిషన్ తీసుకుంటా. Free welcome to Narasimha car Bazaar. మనం ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది ఇప్పటికే మనకు ఇరవై ఎనిమిది వేల మంది దాటిర్రు. మన సభ్యులందరికీ మరో మరి దండం, నమస్తే. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. వాళ్ళని మీరు అమ్మాలనుకుంటే కూడా తీసుకురండి, కొనాలనుకుంటే కూడా మీకు ఏం డౌట్ ఉంటే రండి. మన దగ్గర ఫైనాన్స్ మీరు కొన్నా కొనకున్నా ఫైనాన్స్ కావాలంటే కూడా ఫైనాన్స్ కూడా చేపిస్తా, ఓకేనా? ప్లీజ్ మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ NARSIMHA CAR BAZAR Hayathnagar, సదా మీ సేవలో Narasimha. Welcome to Narasimha car Bazaar. A doubt ఉన్నా కాల్ చేయండి, ఓకేనా? ప్లీజ్ నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight triple six nine four one six five. Thank you very much. మీ నరసింహ, మీ సదా సేవలో. Welcome to Narasimha car Bazaar. Okay, thank you.